హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఆషాఢ మాసం అయితే స్టార్ట్ అయిపోయింది కదా. ఆషాఢం అంటేనే మనకు గుర్తొచ్చేది gorintaku. ఈ gorintaku కోసం మేమైతే ఇదేదో హైవే మీదకి అయితే వచ్చేసాము. ఈ హైవే మీద gorintaku ఉందని చెప్పేసి మా ఆయన వాళ్ళ కొలీగ్ వాళ్ళు చెప్పారు. వాళ్ళు ఎప్పుడో చూసారంట. అందుకని ఈవినింగ్ ఫైవ్ కల్లా gorintaku కోసం అయితే వచ్చేసాము. ఈ హైవే మొత్తం gorintaku చెట్లే ఉన్నాయి. అసలు వాళ్ళకి ఐడియా ఎలా వచ్చిందో కానీ మాలాంటి వాళ్ళకి బాగా యూజ్ అయింది. నా కొలిగ్ అమ్మాయి కష్టపడుతుందని చెప్పేసి నేను నా చిట్టలు కూడా ఒక హ్యాండ్ వేసాము. మరి ఎంత ఎక్కువగా ఏం పెరగలేదు, కొద్దిగా అయితే లాగాము. నేను gorintaku లాగుతుంటే నా చిట్టలు ఒకటే గొడవ చేస్తుంది. పక్కన ఫ్లవర్స్ పెట్టుకుని ఇదెందుకు లాగుతున్నావు మమ్మీ అనుకుందో ఏమో మరి. పక్క నేను gorintaku లాగుతుంటే ఒక పక్క తనైతే నా చేతిలో ఉన్న ఫ్లవర్స్ తీసుకొని తింటుంది. అసలు నేను చెప్తున్నా వినట్లేదు. ఇంకెందుకులే ఆ గోరింటాకుతో మనకెందుకు గొడవ అని చెప్పేసి ఫైనల్ గా ఫ్లవర్స్ చెట్టు దగ్గరికి అయితే తీసుకుని వచ్చేసాను. ఒక గుత్తి ఫ్లవర్స్ పెరుక్కున్నాము. ఆ ఫ్లవర్స్ దగ్గరగా చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది. ఏం నవ్వుతుందో చూడండి. అయినా మనం చేసే పని మాత్రం చేయాలి, వాటిని అయితే లాగేసేయాలి బాగా. gorintaku కొన్ని ఫ్లవర్స్ తీసుకొని ఇక్కడ ఏదో చాయ్ జీపీటీ అని ఉంటే అక్కడికైతే వచ్చేసాము. నా చిట్టలకి ఆకలిస్తుందంట, అందుకే ఒక బిస్కెట్ తీసుకున్నాను. బిస్కెట్ చూడండి ఎంత క్యూట్ గా తినేస్తుందో. నా చిట్టలు ఈ చాయ్ జీపీటీకి రాగానే వాళ్ళు ఫాస్ట్ ఫుడ్ చేస్తుంటే అడుగుతుంది నాకు కూడా పెట్టమని చెప్పేసి. అందుకని మేము ఫాస్ట్ ఫుడ్ తినకూడదని చెప్పేసి బిస్కెట్ అయితే తీసుకున్నాము. బిస్కెట్ అయితే చూడండి ఎంత ఆడుతూ పాడుతూ తింటుందో అసలు. ఈ చాయ్ జీపీటీ దగ్గర వ్యూ అయితే చాలా బాగుంది. ఈవినింగ్ అలా చల్లగాలి తోలుతుంటే అసలు ప్రశాంతమైన వాతావరణం. అసలు ఎప్పుడు మనం ఇంట్లో ఉండి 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 ఇలా పిల్లల్ని బయట తీసుకొస్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. అలా gorintaku తీసుకొని రిటర్న్ వచ్చేటప్పుడు మా కొలిగ్ వాళ్ళు కొన్ని చెట్లు కావాలంటే ఈ నర్సరీకి వచ్చాము. ఎంట్రన్స్ లోనే మంచిగా సెట్ చేసి పెట్టారు ఈ నర్సరీని. నర్సరీకి వచ్చే ఆన్ the వేలో నా చిట్టలు నిద్రపోయింది. చూడండి ఎంత క్యూట్ గా పడుకుందో వాళ్ళ నాన్న మీద. నర్సరీకి వచ్చే మధ్యలోనే బైక్ లో ఉన్నప్పుడు బాగా చల్లగాలి తోలింది. దానివల్ల బైక్ లో ఉన్నప్పుడే బాగా నిద్రపోయింది. అండ్ లోపలికి ఎంటర్ అవగానే వాళ్ళ నాన్న అయితే తీసుకున్నాడు, నేను వీడియో తీయాలని చెప్పేసి. ఈ నర్సరీ మొత్తాన్ని బాగానే మెయింటైన్ చేశారు. ప్లాంట్స్ కలెక్షన్ కూడా బాగానే ఉంది. బట్ ప్లాంట్స్ అయితే కొన్ని తక్కువగా ఉన్నాయంట, కొత్తగా కలెక్షన్ తీసుకొని రాలేదంట. ఇక్కడ ప్లాంట్స్ తో పాటు pots, different types of hangings collection కూడా చాలా బాగుంది. చూడండి హ్యాంగింగ్స్ ఎంత బాగున్నాయో. మేము వెళ్ళినప్పటికే ముందుగానే అక్కడైతే కొద్దిమంది కస్టమర్స్ ఉన్నారు. కొద్దిసేపు ఆగండి, తర్వాత మీకు ప్లాన్స్ ఇస్తామని చెప్పేసి అక్కడ ఉన్న మెయింటెనెన్స్ వాళ్ళు చెప్పారు. సర్లే మనం అంతలోపు నర్సరీ మొత్తం ఒక రౌండ్ వేసేద్దామని చెప్పేసి ఒక రౌండ్ వేసేస్తున్నాము. ప్లాంట్స్ కలెక్షన్ అయితే బాగుంది. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్లాంట్స్ అయితే అన్నీ ఉన్నాయి, అన్నీ అవైలబుల్ గానే ఉన్నాయి ఈ నర్సరీలో. చూడండి ప్లాంట్స్ అయితే different different types of plants ఉన్నాయి. వీటి పేర్లు కూడా తెలియదు నాకైతే అసలు. ఇదేదో గ్రాస్ బెడ్ లా ఉంది. గ్రాస్ బెడ్స్ కూడా అవైలబుల్ లో ఉన్నట్లున్నాయి ఇక్కడ. ఇక్కడ మొత్తం గ్రాస్ బెడ్ వేసి పెట్టారు. అండ్ ఇక్కడైతే మొత్తం ఫ్లవర్స్ ఏవో సెట్ చేసి పెట్టారు. వీటి పేర్లు కూడా అసలు తెలియవు, అంతలా different different types of plants అయితే ఉన్నాయి. అలా ప్లాంట్స్ మొత్తం అబ్జర్వ్ చేస్తూ నర్సరీ మొత్తం ఒక రౌండ్ వేస్తూ ఉన్నాము.
నా చిట్టతల్లి ఏడుస్తుంటే నా మీద పడుకోబెట్టుకున్నాను. నా చిట్టతల్లి మాత్రం నేను కష్టపడుతుంటే బాగా నిద్రపోతుంది హాయిగా. చూడండి ప్లాంట్స్ అయితే కలెక్షన్ అయితే బాగుంది. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్లాంట్స్ అన్నీ ఉన్నాయి. మనీ ప్లాంట్స్, ఇక్కడ ఏదో ఏవో ప్లాంట్స్ ఉన్నాయి. ఇక్కడ మా కొలీగ్ వాళ్ళకి మనీ ప్లాంట్ కావాలని చెప్పేసి మనీ ప్లాంట్ దగ్గరకు అయితే వెళ్తున్నాము. అక్కడ ఆల్రెడీ అన్న అయితే మనీ ప్లాంట్ దగ్గర కూర్చొని ఉన్నాడు. ఏ మనీ ప్లాంట్ కావాలో సెలెక్ట్ చేసుకుందిరా అని చెప్పేసి పిలుస్తున్నాడు మా కొలీగ్ అమ్మాయిని. మనీ ప్లాంట్స్ అయితే మరీ చిన్నగా కాకుండా మరి పెద్దగా కాకుండా మీడియం సైజులో ఉన్నాయి. ఆ మనీ ప్లాంట్ కోసం కొద్దిగా కన్వర్సేషన్ జరిగిందనమాట. ఏ ప్లాంట్ అయితే బాగుంటుంది, ఏ ప్లాంట్ తీసుకుందాం అని చెప్పేసి ఆ ప్లాంట్ ఈ ప్లాంట్ అని చెప్పేసి కొద్దిసేపు అక్కడే గడిపేసాం కాలం. ఇక్కడ మనం తీసుకునేది ప్లాంట్స్ కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీసుకోవాలి. ఎందుకంటే మనం ప్రేమగా కొని తెచ్చుకొని పెంచుకుంటాం కదా, అవి ఉండకపోతే చాలా బాధేస్తుంది. అందుకనే ఇక్కడ కన్వర్సేషన్ జరుగుతుంది. ఫైనల్గా అందులోంచి ఒక మనీ ప్లాంట్ సెలెక్ట్ చేసుకొని పక్కకైతే వచ్చేసాము. ఇక్కడ ప్లాంట్స్ మొత్తానికి ప్రైజెస్ మెన్షన్ చేశారు కానీ పేర్లు మెన్షన్ చేయలేదు. అసలు వాటి పేర్లు ఏంటో కూడా తెలియదు. చూస్తూ ఉన్నాము, అలా వెళ్తూ ఉన్నాము. ప్రజెంట్ అయితే ప్లాంట్స్ స్టాక్ అయితే తక్కువగా ఉంది. చూడండి అన్ని తక్కువ తక్కువగానే ఉన్నాయి ప్లాంట్స్. ఇవేవో ఒక రకం ప్లాంట్స్ అయితే కొద్దిగా ఎక్కువగా ఉంది. తర్వాత ఇక్కడైతే తులసమ్మ ఉంది. తులసమ్మ దగ్గరకు వచ్చేసాము. తులసమ్మ చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి ఆకులు మొత్తం. తులసమ్మ అంటే ఎవరో పర్సన్ అనుకుండేరు, కాదు, నేను తులసి చెట్టుని తులసమ్మ అని పిలుస్తాను. ఫైనల్గా మేము కొన్ని ప్లాంట్స్ తీసుకున్నాము. అలాగే ఆల్రెడీ కొంతమంది కస్టమర్స్ ఉన్నారు కదా, వాళ్ళు కూడా కొన్ని ప్లాంట్స్ తీసుకుని అక్కడ పెట్టుకున్నారు. ఇక్కడ హైలైట్ ఏంటంటే ఇక్కడ వాటర్లో షో చేశారు కదా, లక్కీ బ్యాంబూ ప్లాంట్స్ అండ్ బుద్ధుని విగ్రహాలు, అలాగే సెరామిక్ పాట్స్ అయితే చాలా బాగున్నాయి. కలెక్షన్ అయితే చాలా సూపర్గా ఉంది. డిఫరెంట్ సైజెస్లో పాట్స్, సెరామిక్ పాట్స్ అన్ని అవైలబుల్లో ఉన్నాయి. ఇక్కడ సెరామిక్ పాట్స్ అయితే డిఫరెంట్ కలెక్షన్ ఉంది. అసలు అసలు గార్డెన్ లవర్స్కి అయితే ఒక మంచి spot. Different types of ceramic pots, మామూలు పాట్స్, ప్లాస్టిక్ పాట్స్ అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయి. చూడండి కలెక్షన్ అయితే ఎంత బాగుందో. సో ఇదండి ఇవాళ మన ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ లొకేషన్ కోసం కామెంట్ చేయండి.